నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా కొవ్వొత్తులు వెలిగించి ఆయనకు జోహార్లు తెలపడం జరిగింది. మరియు ఆగస్టు పదకొండు రోజున గద్దర్ సంస్మరణ సభ సంతోష్ ఫంక్షన్ హాల్లో భారీ ఎత్తున జరపడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా యుద్ధ నౌక, ప్రజా వాగ్గేయకారుడు, ప్రజాకవి గద్దర్ గారి యొక్క ప్రథమ వర్ధంతి. ఇలా గద్దర్ అంటే కేవలము ఒక నాయకుడిగానే కాదు, తన ఆటతో, మాటతో, పాటతో తెలంగాణ ప్రజల్ని ఉవ్వెత్తున లేపినటువంటి ఒక వ్యక్తి గద్దరు. గద్దర్ అంటే కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, అతను ఒక ఉద్యమం. అటువంటి గద్దర్ ఇలా అనేక మంది కళాకారులు కొద్దిమంది తమ తన స్వార్థం కోసం బతుకుతూ ఉంటే, ఇలా గద్దరు మాత్రం కేవలం ప్రజల కోసం, సమాజం కోసం బతికాడు. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని, కళ ప్రగతి కోసం, కళ ప్రగతి కోసం అని చెప్పినటువంటి చాటి చెప్పినటువంటి వ్యక్తి గద్దర్ గారు. ప్రజల శ్రేయస్సు కోసం తెలంగాణ రాష్ట్రంలో కాలికి గజ్జగట్టి భుజాన గొంగడేసుకొని వాడవాడ తిరిగి ప్రజల్ని చైతన్యం చేసి తెలంగాణ ఏర్పాటు ఉద్యమంలో తన యొక్క కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి గద్దర్ గారు. ఈరోజు గద్దర్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా కాగజ్నగర్ పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఆయనకు నివాళులర్పిస్తా ఉన్నాం. ఇదే కాదు, గద్దర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకోవడం కోసం కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి, ఉపాధ్యాయ, కార్మిక, రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు, మిగతా అనేక సంఘాలు ఈరోజు ఆయన ఆశయ సాధన కోసం పాటుపడుతూ ఉన్నాయి. ఆయన వర్ధంతి సందర్భంగా ఈ నెల పదకొండవ తేదీన కాగజ్నగర్ పట్టణంలోని సంతోష్ ఫంక్షన్ హాల్లో గద్దర్ గారి యొక్క సంస్మరణ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సంస్మరణ సభకి గద్దర్ గారి వర్ధంతి జయంతులు అంటే కేవలం ఆయన గురించి కొద్ది మందికి తెలవడమే కాదు, ఇలా తెలంగాణ సమాజం మొత్తం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం మా వంతుగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సంస్మరణ సభకి ప్రొఫెసర్ కాసిం గారు సుపరిచితులు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసరు వారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనతో పాటు అనంత అంతడుగుల నాగరాజు, తెలంగాణ ధూమ్ధాం వ్యవస్థాపకుడు, సుందిల్ల రాజన్న సామాజిక ఉద్యమకారుడు. ఈ యొక్క ప్రోగ్రాంలో ఆటపాటలతో పాటు ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన యొక్క త్యాగాలు, ఆయన యొక్క పోరాటాల గురించి ఇలా ఉపన్యాసం ఉంటుంది. కాబట్టి ఈ కొమరంభీం జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు, ముఖ్యంగా యువకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క గద్దర్ యొక్క సంస్మరణ సభను విజయవంతం చేసిందిగా మేము ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన, కార్మిక, రిటైర్డ్ ఉద్యోగుల సంఘాల తరఫున కాగజ్నగర్ ప్రజానీకాన్ని, కొమరంభీం జిల్లా ప్రజానీకాన్ని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు.
జోహార్!
ఈరోజు చాలా ఒక వన్ ఇయర్ క్రితం మన తెలంగాణ ఉద్యమ గాయకుణ్ణి కోలిన రోజు మన గద్దరన్న గారు కుల కులం మతం వేదన లేకుండా ఆటతోనే తెలంగాణ సాధ్యమన్న ఒక పిలుపుతోని ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఎంతో మందిని దగ్గర చేర్చి ఎంతో ఈ కళని ముందుకు తీసుకెళ్లిన గద్దరన్న గారికి సంతాపం తెలుపుతూ, నిజంగా ఒక కళాకారులుగా మేము పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా రిటైర్డ్ టీచర్లకు మరియు జాబర్స్ కుల మళ్ళా ఎస్ఎఫ్ఐ లీడర్లకు అన్ని అన్ని సంఘాల నాయకులకు ముందుగా నా కళాభివందనాలు. ఎందుకంటే ఒక కళాకారుని ఒక ఒక వర్గానికే చెందింది కాకుండా అందరికీ చెందిన వ్యక్తిగా ఆయనను గుర్తించి ఆయన మహాసభ పెడుతున్నందుకు వారి వారికి మరోసారి మా కళాకారుల సము తరపు నుండి కళాభివందనాలు. తప్పకుండా అందరూ కాకినాడలో ఉన్నవారు ప్రతి ఒక్కరు ఈ సభకు ఆదివారం రోజు మధ్యాహ్నం విచ్చేసి ఈ సభని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇవాళ రోజు మహనీయులని అంతరించిపోయే రోజులు కాబట్టి అలాంటి మహనీయులను మేము తలుచుకుంటే రేపటి రోజు ఫ్యూచర్లో మన గొప్పలు పెద్దవాళ్ళ గొప్పలేందన్నది తెలిసి వస్తాయి. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క సభలో పాల్గొని ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై కలమ్మ తల్లి, జై హింద్, జై తెలంగాణ.
జోహార్ ప్రజాగాయకుడు గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
ఈరోజు నాటికి సంవత్సరం అవుతుంది. ఈ సందర్భంగా మరి ప్రజలకు పీడకులకు వ్యతిరేకంగా ఎవరైతే అవినీతికి, అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులకు వ్యతిరేకంగా పాటలు రాసి మాటల ద్వారా, ఆటల ద్వారా జనాన్ని చైతన్యం చేసినటువంటి ఒక గొప్ప మహా సాంస్కృతిక కళాకారుడు గద్దరన్న. మరి ఆయన లేకపోవడం మనందరి దురదృష్టకరం. మరి ఇవాళ అటువంటి ప్రజల కోసం, బీదల కోసం, అట్టడుగు ప్రజల కోసం పనిచేసినటువంటి కళాకారుడు గద్దరన్న మరణం పట్ల మేము తీవ్రంగా సంతాపం ప్రకటిస్తూ, మరి ఆయన ఒక మన రాష్ట్రానికో దేశానికో ఒక కళాకారుడు కాదు, ఆయన ప్రపంచ కళాకారుడుగా పేరు పొందినటువంటి వ్యక్తి గద్దరన్న గారు. ఆయనను సంస్మరణ చేసుకోవడానికి, ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవటానికి మరి రేపు పదకొండవ తారీఖు నాడు ఆదివారం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు సంతోష్ ఫంక్షన్ హాల్లో ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసుకున్నాం. దానికి సంబంధించి ఆయన పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చేసినటువంటి ఆయన కృషి, ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన పాటలు, ఆట మాట వీటన్నిటిని గుర్తు చేసుకోవడం కోసం సెమినార్ ఏర్పాటు చేసినాం. దానికి గాను ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ కాసిం గారు కూడా హాజరవుతున్నారు. అంతేకాకుండా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. అంతడుపుల నాగరాజు ఈ ధూమ్ధామ్ స్థాపకుడు, ధూమ్ధామ్ ఏర్పాటు చేసినటువంటి నాగరాజు గారు, అదేవిధంగా లోకల్గా ఇక్కడ ఉండి అనేక సాంస్కృతిక కార్యక్రమాలలో ఆటల పాటల ద్వారా కూడా మనందరికీ సుపరిచితులు సుంకిల రాజన్న గారు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటుంది. కాబట్టి మన